గడిచిన ఐదేళ్లు వైసీపీ పాలనలో జలవనరుల శాఖ పూర్తిగా నిర్వీర్యమైందని, రైతాంగం వర్షాధారంపై ఆధారపడి పంటలు పండించుకునే పరిస్థితి వచ్చిందని, దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తీవ్రమైన నష్టానికి గురయ్యారని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ముప్పై రెండవ నీటిపారుదల సలహా మండలి సమావేశం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన జరిగింది. మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సాగునీటి రంగానికి అత్యంత అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. అయితే ప్రస్తుతం రబీలో ఆరుతడి పంటలకు సాగునీరు అందించే సామర్థ్యం లేదని, అందువల్ల వరి పంట ఎవరూ వేయవద్దని సూచించారు. జిల్లాలో ఉన్న మూడు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఉన్నాయి. రేపు జూన్ నాటికి ఆఫ్ షోర్ మహేంద్ర తనయ డెబ్బై శాతం పూర్తి చేయడానికి స్పష్టమైనటువంటి ప్రణాళిక వేసి ముందుకెళ్తున్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా నారాయణపురం ఆయకట్టుకి జైకా నిధులు వచ్చాయి. ఆ నిధులు కూడా ఖర్చు చేయక ఆ పనులన్నీ ఆగిపోయాయి. మళ్ళీ అవన్నీ బతికించి ఆ టెండర్లన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త టెండర్లు పిలిచి ఆ నారాయణపురం ఆయకట్టు కూడా పూర్తి చేయడానికి నిర్ణయం చేసుకున్నాం. దీంతో పాటుగా ఇంకొక మంచి నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వానికి ఇతరాంధ్ర కేటాయించినటువంటి నిధుల్లో ఎక్కువగా ఇరిగేషన్ కేటాయించారు. అనుసంధానం డెబ్బై శాతం పూర్తి చేశాం. ఐదు సంవత్సరాల ఆ ప్రాజెక్టును పూర్తిగా పక్కన పడేశారు. ఆమదాల వలస ఎమ్మెల్యే రిక్వెస్ట్.